మరుసటి రోజే మోనా ఇంటికి వెళ్ళాడు ఆర్యన్.
అరే, అల్లుడు గారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇలా సడన్ గా వచ్చేసారే
అని నవ్వుతూ ఎదురెళ్ళాడు చంద్రశేఖర్.
మోనాకి సర్ప్రైజ్ ఇద్దామని ఇలా వచ్చాను అంకుల్
అంటూ నవ్వు నటించాడు ఆర్యన్.
హహ, నాకిప్పుడు చాలా తృప్తిగా ఉంది ఆర్యన్. నా కూతురు నా దగ్గర ఎంత సంతోషంగా ఉంటుందో రేపు పెళ్ళయ్యాక మీ దగ్గర కూడా అంతే హ్యాపీగా ఉంటుందని అర్థమైంది. అమ్మాయి పైన రూమ్లో ఉంది, వెళ్ళు
అని అన్నాడు చంద్రశేఖర్.
నువ్వు నీ కూతురు కలిసి ఆడిన నాటకం బయట పడిపోతుందిరా నక్క. అప్పుడు నీకంటే నేనే ఎక్కువ సంతోషిస్తాను
అని మనసులో తిట్టుకుంటూ పైకి వెళ్ళాడు ఆర్యన్.
హాయ్ ఆర్యన్
అంటూ అతన్ని చూడగానే సర్ప్రైజ్ అవుతూ సంతోషంగా అంది మోనా.
హాయ్ మోనా, బిజీగా ఉన్నావా
అని అడుగుతూ రూంలోకి వెళ్ళాడు ఆర్యన్. అతని షర్ట్ బటన్లో ఉన్న కెమెరా ద్వారా జరిగిందంతా లైవ్లో చూస్తుంది దివిజ.
కమాన్ ఆర్యన్, నీకంటే నాకు ఇంకేం పనులు ఎక్కువ కాదు. అయినా నువ్వేంటి కనీసం మెసేజ్ కూడా చేయకుండా ఇలా వచ్చేశావు
అని అడిగింది మోనా.
నాకు అర్జెంటుగా నీ హెల్ప్ కావాలి మోనా.
ఏంటది? నీకోసం ఏమైనా చేస్తాను.
ఒక మంచి జ్యువెలరీ డిజైన్ కావాలి.
డిజైన్ నేను వేయడం ఏంటి ఆర్యన్? నీ ఆఫీస్లో డిజైనర్స్ ఉన్నారు కదా
అని అయోమయంగా అడిగింది మోనా.
డిజైనర్స్ అంటే దివిజ మాత్రమే the best ఇస్తుంది. కానీ నిన్న మీరిద్దరూ గొడవ పడ్డారు కదా, నువ్వేమో తనకి దూరంగా ఉండమని చెప్పావు. అందుకే నేను తనని ఫైర్ చేయాలని అనుకుంటున్నాను. ఆ విషయం తనతో చెప్పడానికి నిన్న ఇంటికి వెళ్ళాను. ఎంత ఎంప్లాయ్ అయినా ఫ్యామిలీ ఫ్రెండ్ కదా, అందుకే కొంచెం కన్సర్న్ అంతే. ఓ వైపు తనని రిజైన్ చేయమని చెప్పి మళ్ళీ తనకే ఈ ప్రాజెక్ట్ అప్పగించడం నాకంత ఇష్టం లేదు.
ఆ మాటలు వింటూనే మోనా కళ్ళు ముతాబుల్లా వెలిగిపోయాయి. ఆర్యన్ తన మాట విని దివిజని ఫైర్ చేస్తాడని ఆమె అస్సలు ఊహించలేదు. తనకే తెలియకుండా తను ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకుంటున్నాడు. ఇక ఆమె వల్ల తనకు జీవితంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదని చాలా సంతోషంగా ఫీల్ అయింది మోనా.
చాలా మంచి పని చేశావు ఆర్యన్
అని అదే సంతోషంతో అంది మోనా.
హా, నీ కోసం ఈ పని చేశాను, కానీ ఇప్పుడు ఈ డిజైన్ ఎలా వేయాలో అర్థం అవ్వట్లేదు. అందుకే నీ హెల్ప్ కోసం వచ్చాను
అని అమాయకంగా చూశాడు ఆర్యన్.
కానీ నేను ఎలా హెల్ప్ చేయగలను? ఈ డిజైన్స్ అవి నాకు రావు కదా.
అదేంటి రావని అబద్ధం చెప్తున్నావు? నువ్వేగా అంత అందమైన పట్టీలను డిజైన్ చేసుకున్నావు. అలాంటి ఇంకో మంచి డిజైన్ చేసి నాకు ఇవ్వలేవా?
ఆ మాట వినగానే అదిరిపడింది మోనా. ఆమెకు నోట మాట రాలేదు.
గాడ్, ఇప్పుడు నేనేం చేయాలి? నాకు డిజైన్స్ వేయడం రావంటే పట్టీలు నేను డిజైన్ చేయలేదేమో అని అనుమానం వస్తుంది. ఆ పట్టీలు నావేనని అబద్ధం చెప్పినట్టు తెలిసిపోతుంది. అతని అనుమానం తీరేలా ఏదైనా డిజైన్ వేద్దామంటే నాకు మినిమం బేసిక్స్ కూడా తెలియవు. ఇప్పుడేం చేయాలి?
ఆర్యన్తో నా ప్రేమ చిక్కుల్లో పడేలా ఉందే
అంటూ తనలో తనే తెగ టెన్షన్ పడిపోయింది మోనా.
ఓయ్, ఒక డిజైన్ వేయమంటే నీలో నువ్వే అంత ఆలోచించుకుంటున్నావేంటి?
అది కాదు ఆర్యన్, నేనేదో నాకు వచ్చిన థాట్తో పట్టీలు చేయించుకున్నాను కానీ ప్రొఫెషనల్ కాదు కదా. నీకు ఉపయోగపడేంత బెస్ట్ డిజైన్ నేను వేయలేనేమో
అంటూ తప్పించుకునే ప్రయత్నం చేసింది మోనా.
నాకు నీ మీద నమ్మకం ఉంది మోనా. నువ్వు నా కోసం తలుచుకుంటే మంచి డిజైన్ వేయగలవు. ఇది గనుక హిట్ అయితే మన కంపెనీ ఎలాంటి డిజైనర్స్ హెల్ప్ లేకుండా మనమే హ్యాండిల్ చేసుకోగలం.
నేను చెప్పేది విను ఆర్యన్.
ఇంకా నువ్వు చెప్పడానికి నేను వినడానికి ఏమీ లేదు. కమాన్, స్కెచ్ బుక్ తీసుకో. నువ్వు అనుకుంటే గబగబా ఐదు నిమిషాల్లో నాకు కావాల్సిన డిజైన్స్ వేయగలవు. కమాన్ క్విక్, నాకు అసలే ఎక్కువ టైం లేదు
అంటూ తొందర చేశాడు ఆర్యన్. దాంతో తప్పక స్కెచ్ బుక్ తీసుకుంది మోనా. నేను నా రిక్వైర్మెంట్స్ చెప్తూ ఉంటాను, నువ్వు అందుకు తగ్గట్టు డెమో పీస్ డ్రా చెయ్యి అని అన్నాడు ఆర్యన్. సరే అన్నట్టుగా తల ఊపి అతను చెబుతుంటే తనకు వచ్చినట్టుగా గీయడం మొదలుపెట్టింది మోనా. ఇరవై నిమిషాల తర్వాత చెప్పడం ఆపేసి ఆ డిజైన్ తీసుకుని చూశాడు ఆర్యన్. అంతే, అదిరిపడ్డాడు
What is this Mona? నాతో గేమ్స్ ప్లే చేస్తున్నావా? నువ్వు ప్రాంక్ చేయడానికి ఈ టైమే దొరికిందా? ఒక పక్క నాకు మీటింగ్కి లేట్ అయిపోతుందని చెప్పాను కదా. ఏంటి పిచ్చి గీతలు? ఎవరైనా చూస్తే చేతబడి అనుకుని తిట్టిపోస్తారు
అంటూ కోప్పడ్డాడు ఆర్యన్.
అది కాదు ఆర్య, నాకింత త్వరగా డిజైన్ చేయడం తెలీదు.
నువ్వు ఒకటి లేదా రెండు రోజుల ముందే చెప్పుంటే నేను బాగా ఆలోచించుకుని నీకు మంచి అవుట్పుట్ ఇచ్చేదాన్ని అని అమాయకంగా చెప్పింది మోనా.
ఎంత కిలాడివే! ఒకటి రెండు రోజులు ముందే చెప్తే నా దివిని బెదిరించి తనతోనే డిజైన్స్ చేయించేదానివి కదా
అని మనసులోనే తిట్టుకున్నాడు ఆర్యన్.
నీకు చెప్పాలంటే ముందు నాకు తెలియాలి కదా. ఇది సడన్గా ఫిక్స్ అయిన మీటింగ్. డబుల్ అమౌంట్ పే చేస్తామని చెప్పి అర్జెంటుగా డిజైన్స్ కావాలని చెప్పారు. నీ మీద నమ్మకంతో నేను దివిజను కూడా అడగలేదు. నీ ప్లేస్లో తను గనుక ఉండుంటే అసలు ఇంత టైం వేస్ట్ చేయకుండా నేను రిక్వైర్మెంట్స్ చెప్పడం స్టార్ట్ చేయగానే ఐదు నిమిషాల్లో గీసిచ్చేసేది
అంటూ విసుక్కున్నాడు ఆర్యన్.
నా ముందు తనని పొగడకు ఆర్యన్, నాకు నచ్చదు
అంటూ మొహాన్ని అయిష్టంగా పెట్టుకుంది మోనా.
పని చేయడం చేతకానప్పుడు అలాగే ఉంటుందిలే
అని నిష్ఠూరంగా అన్నాడు ఆర్యన్.
ఆర్యన్
అంటూ కోపంగా చూసింది మోనా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీకు ఇంకో గంట టైం ఇస్తాను, మంచి డిజైన్ చేసివ్వు
ఒకవైపు అరిచి మళ్ళీ నన్నే హెల్ప్ అడుగుతావేంటి? నేను వేయను, నీకు నచ్చిన వాళ్ళ దగ్గర వేయించుకో
అని విసుగ్గా అంది మోనా. ఆమెలో తనకు కావాల్సిన చేంజ్ వస్తుందని అర్థమయ్యి ఇంకా రెచ్చగొట్టడం స్టార్ట్ చేశాడు ఆర్యన్.
ఛ, ఎలాగంటే అలా మాట మారుస్తావా? నిన్నంతా దివికి దూరంగా ఉండాలని చెప్పావు. నీ సంతోషం కోసం అలాగే చేస్తే ఇప్పుడు ఇలా హ్యాండ్ ఇస్తావా?
నిన్ను నమ్ముకొని ఎంత పెద్ద పొరపాటు చేశాను. నీకంటే దివ్య వెయ్యి రెట్లు తెలివైనది, టాలెంట్ ఉన్నది. అయినా లింగు లిటుకుమంటూ ఒక్క డిజైన్ వేసిన నీ దగ్గరికి హెల్ప్ కోసం వచ్చాను చూడు, నన్ను నేను అనుకోవాలి
అంటూ చిరాకు పడ్డాడు ఆర్యన్.
షటాప్ ఆర్యన్, చెప్పాను కదా నా ముందు ఎవరినైనా పొగిడితే నాకు నచ్చదు. అందులోనూ ఆ దివిజను పొగిడితే నాకింకా ఎక్కువ కోపం వస్తుంది
అంటూ మెల్లిగా తనలో ఉన్న సైకోని నిద్ర లేపడం స్టార్ట్ చేసింది మోనా.
ఎందుకు పొగడకూడదు? తన దగ్గర టాలెంట్ ఉంది, నేను తప్పకుండా పొగుడుతాను. అయినా నీ దగ్గర అంత టాలెంట్ ఉండుంటే ఈరోజు నా పరువు పోయే పరిస్థితి వచ్చేదా? రేపు పెళ్ళయ్యాక కూడా ఇంతేనేమో, దగ్గరుండి నువ్వే నా పరువు తీయించేలా ఉన్నావు. అసలు నాకిప్పుడు డౌట్ వస్తుంది, నిజంగా ఆ పట్టీలు డిజైన్ చేసింది నువ్వేనా, లేదంటే ఎవరో ఒకరితో చేయించుకొని నువ్వు చేసినట్టు బిల్డప్ ఇస్తున్నావా
అంటూ అనుమానంగా చూశాడు ఆర్యన్. సమాధానం చెప్పకుండా అలాగే కోపంగా చూసింది మోనా.
నాకు డౌటే, ఖచ్చితంగా జాబ్ రాకముందు దివిజనే ఆ డిజైన్స్ వేసి డబ్బు అవసరమయ్యి ఎవరికైనా అమ్మేసి ఉంటుంది. అవి అటు తిరిగి ఇటు తిరిగి నీకంట పడినట్టున్నాయి. బాగున్నాయని డిజైన్ చేసిన వాళ్ళ ఊరు పేరు ఏదీ లేదని అవి నువ్వే చేసినట్టు కలరింగ్ ఇచ్చుకుంటున్నావు కదూ
అని అడిగాడు ఆర్యన్. అంతే, మోనాలో ఓపిక నశించింది. ఆమెలో ఉన్న సైకో మేల్కొంది. కోపంగా నిలబడి రూంలో ఉన్న సామాన్లన్నీ పగలగొట్టడం స్టార్ట్ చేసింది. పిచ్చి పట్టిన దానిలా గట్టి గట్టిగా అరుస్తూ అటూ ఇటూ తిరుగుతూ జుట్టు పీక్కుంటున్న ఆమెను చూస్తుంటే ఒక్క క్షణం ఆర్యన్కి దెయ్యాన్ని చూస్తున్నట్టు అనిపించింది. ఆమె అరుపులకి గోలకి చంద్రశేఖర్తో పాటు అతని భార్య కూడా పైకి పరిగెత్తుకుని వచ్చి కూతురు పరిస్థితి చూసి టెన్షన్ పడిపోయారు. వాళ్ళు తనని ఎంత కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నా ఆమె వాళ్ళ మాట వినట్లేదు.
నీకెంత ధైర్యం ఆర్యన్, నా ముందే దాన్ని పొగుడుతావా, దాన్ని బెస్ట్ అంటావా? మరి నేనేంట్రా, రెండేళ్లుగా నిన్ను పిచ్చిగా ప్రేమిస్తూ నీ వెంట తిరుగుతున్న నేను ఆ దివిజ కంటే బెస్ట్ అని అనిపించట్లేదా? ఆ డిజైన్ వేసింది నేను కాదన్నావు కదూ? అవును, నువ్వన్నట్టే దివిజనే వేసింది. అయితే ఇప్పుడేంటి? ఏంట్రా నన్ను పెళ్లి చేసుకోవా
అంటూ ఆర్యన్ కాలర్ పట్టుకుని ఊపేసింది మోనా.
బేబీ, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా
అంటూ మోనాని కంట్రోల్ చేయబోయాడు చంద్రశేఖర్. విచక్షణ కోల్పోయినట్టు అతన్ని ఒక్క తోపు తోసేసిందామె.
ఏంటి మోనా నువ్వు చెప్పేది? నన్ను రెండేళ్లుగా ప్రేమిస్తున్నావా? కానీ మనం కలిసి రెండు నెలలు మాత్రమే అవుతుంది కదా. పైగా డిజైన్ వేసింది దివిజ అంటున్నావేంటి? నీకు ముందే తెలుసా? తెలిసి నన్ను మోసం చేసావా
అంటూ అప్పుడే ఆ విషయం తెలిసినట్టు షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో అడిగాడు ఆర్యన్.
ఎస్, నేను నిన్ను మోసం చేశాను. కానీ అదంతా నేను నీ మీదున్న ప్రేమతో, నోనో పిచ్చితో చేశాను. You know what, నువ్వు డిజైనింగ్ కోర్సు చేయడానికి సిక్స్ మంత్స్ లండన్కి వచ్చినప్పుడు నేను అక్కడే ఉన్నాను. అదే కాలేజీలో మాస్టర్స్ చేస్తూ నిన్ను చూశాను.
నా ఫ్రెండ్స్ నీతో మాట్లాడడానికి ట్రై చేస్తే నువ్వు వాళ్ళని రిజెక్ట్ చేశావు. నీ పొగరు చూసి అప్పుడే ఫిక్స్ అయ్యాను, నిన్ను నా ప్రేమలో పడేసుకుని నా వెంట తిప్పించుకోవాలని. అప్పటి నుండి ఇప్పటి వరకు నిన్ను ఫాలో చేస్తూనే ఉన్నాను. ఏ అమ్మాయిని దగ్గరికి రానివ్వని నీ నేచర్ చూశాక ప్రపోజ్ చేయడం కూడా వేస్ట్ అని అర్థమైంది. నిన్ను ఎలాగైనా చేరుకొని నా ప్రేమలో పడేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. అందుకే మా డాడీకి చెప్పి సంబంధం మాట్లాడడానికి మీ ఇంటికి వస్తే మీ డాడీ రిజెక్ట్ చేశారు. నా కోపం పంతం మరింత పెరిగాయి. అదే సమయంలో నీ ఫ్రెండ్ కిరణ్ నీ కోసం ఏదో సీక్రెట్గా వెతుకుతున్నాడని తెలిసి అతన్ని ఫాలో చేయడం స్టార్ట్ చేశాను. ఒకరోజు పోలీస్ స్టేషన్ వెళ్తూ కనిపించాడు. అతను వెళ్ళిపోయాక నేను ఎస్ఐతో మాట్లాడితే తెలిసింది నీకు ఒక పట్టీ దొరికిందని, అది పోగొట్టుకున్న అమ్మాయి కోసం వెతుకుతున్నావు అని. అప్పుడే నాకు ఐడియా వచ్చింది, ఆ పట్టీ వంకతో నేను నీ లైఫ్లోకి వస్తే ఇంకా అడ్డు లేకుండా నీ భార్యను అయిపోవచ్చు అని. ఎస్ఐకి లంచం ఇచ్చి ఆ పట్టీ నాదే అన్నట్టుగా కిరణ్కి డీటెయిల్స్ అందచేశాను. నువ్వు కూడా నమ్మేసి నన్ను కలిసి ప్రపోజ్ చేశావు. నా పని ఇంకా సులువైపోయి ఎంగేజ్మెంట్ వరకు లాక్కొస్తే దివిజకి అంతా తెలిసిపోయింది. దాన్ని కూడా అడ్డు తప్పించాను. ఇంకొన్నాళ్ళైతే మన పెళ్లి జరిగిపోయి నేను అనుకున్నట్టు నువ్వు నా చెప్పు చేతుల్లోకి వచ్చేవాడివి. కానీ కానీ నేను నేను నీ కోసం ఇంత చేస్తే చివరికి నువ్వు నా ముందు ఆ దివిజని పొగుడుతావా
అని గట్టిగా అరిచింది మోనా. అదే సమయంలో డాక్టర్ డీజీపీలతో కలిసి ఆ రూంలోకి వచ్చింది దివిజ. డాక్టర్ని పోలీసుని చూసినా దివిజని చూడగానే మోనాకి పిచ్చి మరింత ఎక్కువైంది.
నీ వల్లే నీ వల్లే నాకు ఆర్యన్కి మధ్య ఇన్ని అడ్డంకులు, నిన్ను చంపేస్తానే
అంటూ దివిజ మీదకు వెళ్తుంటే డాక్టర్ మోనాని కంట్రోల్ చేయడానికి ముందే దివిజను తన వైపు లాక్కొని గట్టిగా పట్టుకున్నాడు ఆర్యన్.
నా ముందే దాన్ని పట్టుకుంటావా? వదులు ఆర్యన్, దాన్ని వదులు
అంటూ చంద్రముఖిలో జ్యోతిలా ఊగిపోయింది మోనా.
షటప్! నన్ను ఇంత మోసం చేసిందే కాకుండా అరుస్తున్నావా
అంటూ కళ్ళురుమి చూశాడు ఆర్యన్.
నీ మీద పిచ్చితో నిన్ను పెళ్లి చేసుకోవాలని చీట్ చేశాను
అని అరిచింది మోనా.
కానీ ఇప్పుడు నీ మోసం నాకు తెలిసిపోయింది. నిన్నెలా నేను పెళ్లి చేసుకుంటానని అనుకుంటున్నావు? నా మనసు ప్రేమించింది దివిజని, నేను తననే పెళ్లి చేసుకుంటాను.
అని అన్నాడు ఆర్యన్. అంతే, మోనాలోని సైకో ఆ మాటలకు తట్టుకోలేనట్టుగా దివిజ మీదకు యాంటిక్ పీస్ని విసిరిపోయింది. కానీ డాక్టర్ వెంటనే రియాక్ట్ అవుతూ రెడీగా ఉన్న ఇంజెక్షన్ పొడవగానే క్షణాల్లోనే స్పృహ లేకుండా పడిపోయింది మోనా. ఆ గది వాతావరణానికి మోనా అరుపులకు ఓ క్షణం భయపడింది దివిజ.
ఏయ్, ఏం చేస్తున్నాను నా కూతుర్ని? రే డీజీపీ
అంటూ ఏదో అరవబోయాడు చంద్రశేఖర్.
మాటలు మర్యాదగా రాకపోతే కొట్టుకుంటూ నిన్ను స్టేషన్కి తీసుకువెళ్లాల్సి వస్తుంది.
వాళ్లను తీసుకొచ్చిన దివిజ వైపు కోపంగా చూశాడు చంద్రశేఖర్.
ఇంత వయసు వచ్చింది, నీ కూతురు చేసే తప్పులను నచ్చచెప్పి సర్ది చెప్పాల్సింది పోయి వెనకేసుకు వస్తావా? నన్ను చీట్ చేసి పెళ్లి చేసుకున్నా ఏదో ఒక రకంగా నిజం బయటపడిపోయేది. అప్పుడు మాత్రం మేము కలిసి ఉంటామా? సంతోషంగా ఉండగలమా? ఇద్దరి జీవితాలు నాశనమైపోయి ఉండేవి. అందులోనే నీ కూతురిది ప్రేమ కాదు, పంతం. ఆ పంతాన్ని సమర్థిస్తూ ఇలా పిచ్చిదానిలా చేసింది నువ్వే. పైగా దివిజ తను కూడా నీ కూతురు వయసుదే కదా. తనని మానసికంగా ఎంత బాధ పెట్టావు? కాస్తైనా మనసు లేకుండా ప్రవర్తించావు
అంటూ చంద్రశేఖర్ వైపు కోపంగా చూశాడు. ఆ మాటలకి ఆశ్చర్యపోయాడు అతను.
ఈ విషయాలన్నీ నాకెలా తెలుసు అనుకుంటున్నావా? చెప్పాను కదా నిజం ఎప్పటికైనా బయటపడుతుందని. ఆ నిజం ఇంకొన్నాళ్ల ముందే నాకు తెలిసి మీ నిజ స్వరూపాలను గుర్తించేలా చేసింది. నీ కూతురులో ఓ సైకో ఉందని నిన్న ఆఫీసులోనే నాకు అర్థమైపోయింది. ఈరోజు ఆ సైకోనే రెచ్చగొట్టి తన చేత నిజం కక్కించి రికార్డ్ కూడా చేశాను.
అంటూ తన బటన్లో ఉన్న కెమెరాని డీజీపీకి ఇచ్చాడు ఆర్యన్.
అంతేకాదు డీజీపీ గారు, ఈ మోనా లండన్లో తన ఫ్రెండ్తో గొడవపడి అలాగే ఆవేశంలో తనని కొట్టి చంపేసింది. అక్కడ పోలీసులకు తెలియడానికి ముందే పారిపోయి ఇండియాకు వచ్చేసింది. అంతా తెలుసుకున్న ఈ చంద్రశేఖర్ ఆ తప్పును కప్పిపుచ్చేశాను అనుకున్నాడు. కానీ ఎంగేజ్మెంట్ రోజున కలిసిన మోనా ఫ్రెండు ఒక అమ్మాయిని పర్సనల్గా కలిశాను. మా పరిస్థితి వివరిస్తే ఇదంతా బయటపెట్టింది. దీన్ని వెంటనే అరెస్ట్ చేసి లండన్ కాప్స్కి పట్టించండి. అలాగే నా ఫ్యామిలీని చంపేస్తానని బెదిరించి మా బన్నీని కిడ్నాప్ చేసి మెంటల్ టార్చర్ చేసినందుకు గాను తన పేరెంట్స్ మీద నేను కంప్లైంట్ ఇస్తాను.
అని చెప్పింది దివిజ. అది వినగానే కంగారు పడిపోయాడు చంద్రశేఖర్.
వద్దు, నా కూతుర్ని అరెస్ట్ చేయొద్దు. ఒక్కగాను ఒక్క కూతురని చిన్నప్పటి నుండి తనకేం కావాలన్నా ఇవ్వడమే నాకు అలవాటు. అదే నా కూతురి విషయంలో నేను చేసిన తప్పని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. తను అడిగింది ఇవ్వడం ఎప్పుడైనా ఆలస్యమైతే చాలా కోపం తెచ్చుకొని ఏడ్చి గోల చేసి సాధించేది. తనతో పాటే అలవాటు పెరిగి పెద్దయ్యి ఇదిగో ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చింది. తనని నేను దూరం తీసుకువెళ్ళి మార్చుకుంటాను. అరెస్ట్ చేసి తన లైఫ్ని రిస్క్లో పడేయొద్దు.
అంటూ రిక్వెస్ట్ చేశాడు చంద్రశేఖర్.
అరెస్ట్ చేయకుండా వదిలేయడానికి తనేమీ చిన్న తప్పు చేయలేదు. ఒక అమ్మాయిని చంపేసింది. మీలాగే మరో చోట ఇంకో తల్లిదండ్రులు కడుపు కోతను అనుభవిస్తున్నారు. మీ పెంపకంలో తప్పు కదా?
అని అడిగింది దివిజ. దాంతో చంద్రశేఖర్కి మాట రాలేదు. దివిజ ఆర్యన్లని ఓసారి స్టేషన్కి వచ్చి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పి స్పృహలో లేని మోనాతో పాటు చంద్రశేఖర్ అతని భార్యను కూడా తీసుకువెళ్ళిపోయారు డీజీపీ.
ఆర్యన్ ఇంట్లో రేఖా ప్రసాదులతో పాటు కిరణ్, దివిజ కుటుంబం అంతా కూర్చొని ఉన్నారు. ఓవైపు కూర్చున్న ఆర్యన్ దివిజ అప్పటికే జరిగిందంతా చెప్పడంతో ఒక్కరి మొహంలో కూడా నెత్తిటి చుక్క లేనట్టు అందరి మొహాలు పాలిపోయాయి.
ఇప్పుడు ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అయిపోయింది డాడీ. దివిజ ఒంటరిగా ఎంత బాధపడినా చాలా తెలివిగా ఆలోచించి వాళ్ళ చేత నిజాలు చెప్పిస్తూ రెడ్ హ్యాండెడ్గా డీజీపీకి దొరికిపోయేలా చేసింది
అని అన్నాడు ఆర్యన్.
నా తల్లే, ఎంత బాధపడిపోయామమ్మా. మాతో కూడా ఒక మాట చెప్పి నీ బాధను పంచుకోలేదు
అంటూ బాధపడింది శారదమ్మ.
చెప్పి మీ అందరినీ టెన్షన్ పెట్టాలని అనుకోలేదు నానమ్మ.
జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు జరగాల్సిందేంటో ఆలోచించండి అన్నాడు ప్రసాద్.
ఇంకేంటి డాడీ ఆలోచించేది? నేను ప్రేమించింది ఈ కోతినే. దీనికి కూడా నేనంటే ఇష్టమే అని తెలిసిందిగా, మాకు పెళ్లి చేయండి
అని అన్నాడు ఆర్యన్.
బుద్ధి లేకపోతే సరి, పట్టి పట్టుకొని ప్రేమించిన వాడివి మాతో ఒక మాట చెప్పాలి కదా. నువ్వు మాకు సరిగా చెప్పకపోవడం వల్లే ఇంత జరిగింది. పైగా సిగ్గు లేకుండా పెళ్లి చేయమని అడుగుతున్నావా
అంటూ కోప్పడ్డారు ప్రసాద్.
ఆ విషయానికి వస్తే నేను ముందు వీడి తాట తీయాలి
అంటూ కిరణ్ వైపు చూశాడు ఆర్యన్.
నేనేం చేశానురా
అని అయోమయంగా అడిగాడు కిరణ్.
నా ప్రేమ విషయం ముందు నీతోనే కదా చెప్పాను. పట్టి చూసి ప్రేమించడం ఏంటని ఎగతాళి చేశావు. అందుకే నేను ఎవరితోనూ చెప్పుకోలేదు. పైగా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు వెధవ
అంటూ అతని తల మీద మొట్టాడు ఆర్యన్.
రేయ్, ఆ మెంటల్ది ముందు నన్ను తర్వాత నిన్ను ట్రాప్ చేసింది. దానికి నన్నంటావేంట్రా
అని కొట్టిన చోట రుద్దుకుంటూ ఏడుపు మోహం పెట్టుకుని అంటున్న కిరణ్ని చూసి చూడగానే నవ్వేశారు అందరూ.
అదృష్టం బాగుండి నిజాలన్నీ బయటపడిపోయాయి. మనం ముందే అనుకున్నట్టు వీళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తే బాగుంటుంది.
అంటూ పెద్దవాళ్ళు పెళ్లి మాటల్లో పడితే దివిజని చూసి నవ్వి ఆమె బ్లష్ అవుతూ తల తిప్పుకునేలా చేస్తాడు ఆర్యన్. అంగరంగ వైభవంగా జరిగిన ఏర్పాట్లు చూసి పెళ్లికి వచ్చిన అతిథులంతా ముక్కున వేలేసుకుంటుంటే ఆ ఏర్పాట్ల కంటే అందంగా పీటల మీద కూర్చుని ఉంటారు ఆర్యన్ దివిజ. చూడ చక్కగా ఉన్నారు జంట అని అందరూ వాళ్ళ వైపు చూసి అంటుంటే ఎప్పుడెప్పుడు వాళ్లకు దిష్టి తీయాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది శారదమ్మ. అనుకున్న ముహూర్తానికి అతిథులందరి సమక్షంలో మనసు నిండా సంతోషంతో దివిజ కళ్ళల్లోకి చూస్తూ ఆమె మెడలో మూడు ముళ్ళు వేశాడు ఆర్యన్. గుండెల మీద నిలిచిన సూత్రాలను పిడికిట్లో బిగించి పట్టుకొని అనేక రకాల భావాలు ఆమెను చుట్టుముడుతుంటే కళ్ళల్లో చిరుతడితో ఆర్యన్ వైపు చూసింది దివిజ.
I promise you, life long అన్నీ నీతోనే.
అంటూ ఆమె నుదుటను ముద్దు పెట్టి ప్రామిస్ చేశాడు ఆర్యన్. ఆనంద బాష్పాలతో నవ్వింది దివిజ.
పంతులు గారు పెళ్లి ఘట్టం కంటిన్యూ చేస్తూ ఒక్కో క్రతువు జరిపిస్తుంటే మనసు లగ్నం చేసి అన్నీ పూర్తి చేసి దివిజ ఆర్యన్ కాలివేళ్లకు మెట్టెలు పెట్టేందుకు పాదం పట్టుకున్నాడు. అలానే వదలకుండా తన పాకెట్లో ఉన్న బంగారు పట్టీ తీసి ఆమె కాలుకి పెట్టాడు ఆర్యన్. నవ్విందామె. మేటర్ తెలిసిన ఇరు కుటుంబ సభ్యులు నవ్వుకుంటుంటే తెలియని అతిథులంతా ఒక్క పట్టీ పెట్టడమేంటని అయోమయంగా చూశారు. వాళ్లకు సమాధానమైతే దొరకలేదు. పూలతో నిండిపోయిన గదిలో పరిమళాలు వెదజల్లుతున్నాయి. బెడ్కి ఓవైపు నోరూరించే స్వీట్స్, మరోవైపు ఫ్రెష్ ఫ్రూట్స్ పెట్టి ఉన్నాయి. కానీ ఉండాల్సిన అసలైన జంట లేక గది చాలా ఖాళీగా ఉంది. ఇంకొంచెం లోపలికి వెళ్తే బాల్కనీలో నిలబడి ఉన్నారు ఆర్యన్, దివిజ. తెల్లటి బట్టల్లో అందంగా రెడీ అయ్యి తమకంటే అందంగా మెరిసిపోతున్న నిండు వెన్నెలను చూస్తూ నిలబడి నవ్వుతూ ఏవో కబుర్లు చెప్పుకుంటున్నారు.
You know what?
ఏంటి?
ఇంట్లో ఇదే నా ఫేవరెట్ స్పాట్. రోజు రాత్రి కాసేపైనా ఇక్కడ నిలబడితే నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇలా పండు వెన్నెలను చూస్తున్నప్పుడు. అలా చల్ల గాలిలో వెన్నెలను చూస్తూ నా కాబోయే భార్యతో ఇదే ప్రదేశంలో ఎన్నో ఊసులు పంచుకోవాలని చాలా కలలు కనేవాడిని. కానీ ఏం చేస్తాం, చివరికి కోతిని చేసుకోవాల్సి వచ్చింది.
అని ఆర్యన్ నవ్వగానే అప్పటి వరకు శ్రద్ధగా మాటలు వింటూ సిగ్గుపడుతున్న దివిజ మూతి ముగించి కోపంగా చూసింది.
నన్ను కోతి అంటూ మళ్ళీ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? ఆ మోనాన్ని చేసుకోవాల్సింది కదా
అని కోపంగా అంది దివిజ.
అదిగో మొగుణ్ణి పట్టుకొని రా అంటున్నావు, రెస్పెక్ట్ ఎక్కడే?
అంటూ ఆమె చేతి మీద గిల్లాడు ఆర్యన్. చురుక్కుమన్న నొప్పికి అతని భుజం మీద కొట్టిందామె. తిరిగి ఆమె జడ పట్టుకొని లాగాడు ఆర్యన్. బదులుగా అతని జుట్టు పట్టుకొని పీకేస్తూ తిడుతుంటే వాళ్ళ అరుపులకు గార్డెన్లోకి వచ్చి పైనున్న ఇద్దరినీ చూసింది శారదమ్మ.
రే పిల్లలు, మీరింకా పెళ్లి కాని చిన్న పిల్లలు అనుకుంటున్నారా? ఆ కొట్టుకోవడం ఏంటి?
అని అరిచింది కింద నుండి. దాంతో నాలుక కరుచుకొని గబగబా రూంలోకి వెళ్ళిపోయి బాల్కనీ డోరు క్లోజ్ చేశారిద్దరు.
అంతా నీ వల్లే.
కాదు, నీ వల్లే, నువ్వే అరిచావు.
అరవక నేనంటే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడుతున్నావుగా
అని అలకగా అంది దివిజ.
ఓయ్, నువ్వంటే ఇష్టముందో లేదో నీకు తెలీదా?
అని ఆమె అరచేయి పట్టుకుని సున్నితంగా నిమురుతూ అడిగాడు ఆర్యన్.
ఏమో, అంత ఇష్టముంటే అసలు పొరపడేవాడివే కాదుగా, నేరుగా నా దగ్గరికే వచ్చేవాడివి. కానీ నేనే నీ ఎదురుగా ఉన్నా నువ్వు నన్ను గుర్తుపట్టకపోగా రోజు నాతో గొడవ పడేవాడివి
అని అంది దివిజ.
గాడ్, ఈ ముక్క పట్టుకొని నన్ను లైఫ్ లాంగ్ దెప్పేలా ఉన్నావుగా. నువ్వు కరగాలంటే ఏం చేయాలో చెప్పు.
అని అన్నాడు ఆర్యన్.
నాకంటూ స్పెషల్గా నువ్వేం చేసావో చెప్పు. I mean, ఆ పట్టి నాదే అని తెలియకముందే నువ్వేం చేశావు?
హ్మ్, నేను చేసింది నీకు గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, కానీ ఇలా ప్రూఫ్గా చూపించాల్సి వస్తుంది అనుకోలేదు.
అని అన్నాడు ఆర్యన్.
మాటలాపి ఏం చేసావో చూపించు.
ఆమెను కళ్ళు మూసుకోమని చెప్పి కాసేపటి తరువాత ఓపెన్ చేయమని చెప్పాడు ఆర్యన్. కళ్ళు తెరిచిన వెంటనే తన ఎదురుగా ఉన్న కాన్వాస్లో తన రూపం చూసి ఆమె కళ్ళు మెరిసిపోయాయి. పచ్చగడ్డి మీద కూర్చున్న అమ్మాయి కాస్త ముందుకు వంగి తన పట్టీను సరిచేసుకుంటున్న చిత్రం అది. ఆ చిత్రంలో ఉన్నది దివిజ రూపం. పట్టి దివిజ పోగొట్టుకున్న పట్టీనే. ఆమె ఆ చిత్రాన్ని అలాగే చూస్తుంటే నవ్వుకున్నాడు ఆర్యన్.
ఏం చేశావని అడిగావు కదా, నీ ప్లేస్లో నువ్వే వచ్చేంత వరకు వెయిట్ చేసి నీ రూపాన్ని ఫినిష్ చేశాను. మధ్యలో మోనా వచ్చినా రీనా వచ్చినా నా మనసు వరకు చేరలేదు అని చెప్పడానికి నా ప్రేమకి ఈ చిత్రమే నిదర్శనం
అని అన్నాడు ఆర్యన్. ఆ మాటలకి దివిజ మనసు సంతోషంతో నిండిపోయి కేరింతలు కొట్టింది.
I love you Aryan.
అని చాలా ప్రేమగా చూస్తూ చెప్పింది Divija.
Love you too my Rani.
అంటూ కళ్ళతో నవ్వాడు ఆర్యన్. డెస్టినీ ఓ జంటని కలపాలని నిర్ణయించుకుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎంతమంది అడ్డుపడినా కలిపే తీరుతుంది అని తెలిపేదే ఈ ప్రేమ కథ. కథ సుఖాంతం. మరో చక్కని కథతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.